Guys, welcome back to our channel Aritaku family. ఈరోజు మన వీడియో ఏమంటే, ఇక్కడ మనకి దగ్గరలో ఒక స్వయంభూ శివలింగం, అలాగే చిన్న వాటర్ ఫాల్స్ అనేవి ఉన్నాయట. వెళ్ళి చూద్దాం. అలాగే మీకు ముఖ్యంగా చెప్పాలనుకున్నది ఏమంటే, ఇదే నా ఫస్ట్ వీడియో. అండ్ నేను ఎలా చేస్తున్నాను, ఎలా తీస్తున్నాను, మీరు కామెంట్ అయితే చేసి చెప్పండి. అలాగే నన్ను సపోర్ట్ చేస్తూ కొత్త కొత్త మంచి వీడియోలతో మీ ముందుకు వస్తానని కోరుకుంటున్నాను. థ్యాంక్స్. ఇప్పుడైతే వెంటనే వీడియోలోకి వెళ్ళి. గైస్, వచ్చేసాము గుడి దగ్గర. ఇక్కడ ఎవరో ఒక ఆయన ఉన్నారు. గుడి వీడియో తీసుకుందామని వచ్చిన. గైస్, పెద్ద పెద్ద చెట్టు చూడండి. పదండి. స్వయంభూ శివలింగం అంట ఇక్కడ ఉండేది. దేవుడు స్వయంగా ఇక్కడ వెలిసిండేదా, లేకుంటే ఎవరన్నా తెచ్చి దీన్ని పెట్టిండేదా?
తెలదు, అప్పుడు నాకు 10 ఏళ్ళ వయసు. అప్పుడు భయంకరంగా నీళ్ళు వంక పోతా ఉంది ఇక్కడ. అంటే ఇట్లా వస్తుంది, ఇట్లా వస్తుంది, అంతా ముగిలి పొదలు. ఆయన అక్కడే ఉండేవారు. చుట్టూరా నీళ్ళు. ఓ నాలుగు స్తంభాలు, మరి నాలుగు స్తంభాలు వేసి, పిల్లర్లు వేసి ఒక ప్లేట్ లాగా పెట్టినారు. నాలుగు కాళ్ళ మండపం అనుకో. ఆ మాకు మధ్యలో ఉన్నాడు ఆయన. చుట్టూరా నీళ్ళే, నీళ్ళు కూడా పోతా ఉన్నాయి చుట్టూరా. మొగిలి పొదలు విపరీతంగా ఉన్నాయి. మొగిలి పొదలు, ఈ పక్క అంటి మానులు కూడా బాగున్నాయి. అంటి మానులు ఉన్నాయి. నీళ్ళు పుష్కలంగా ఉన్నాయి లేవు, ఆయనకి ముందరనే పోతాను నీళ్ళు. అప్పుడు నంది నోట్లో, ఇప్పుడు నంది ఉంది కదా, ఆడ గిన్నేరు చెట్టు ఉంది, ఆడ కింద పెద్ద గుంత అది. ఆ గిన్నేరు చెట్టు కింద నంది ఉంది.
ఆ నందిలో నీళ్ళు వస్తే అందరూ ఇటు పోసుకొని ఇటు పోతున్నారు. అప్పుడు ఇది లోపలంతా రూమ్ ఒకటే కనపడుతుంది, వీడు ఏమంతా అడవి మాదిరి ఉంది. ఎవరో ఆయన అప్పుడు ఆయన గెంజి జీపును పెద్ద గెంజిలాగా ఉంది, ఋషి మారి పెద్ద గెటప్ పెంచుకొని జుట్టు కట్టుకున్నాడు.
అఘోరా మాల.
అఘోరా మరి. ఆయన ఇదంతా డెవలప్ చేసి తోవి చెట్లు నాటి ఇదంతా చేసి సెటిల్ అయింది. అప్పుడు నాకు ఎంత అంటే 10 ఏళ్ళు కూడా లోపలే ఉంటుంది వయసు. ఒకటో క్లాస్ చదువుతున్నాను. భయంకరమైన నీళ్ళు, నా మాండ్లు గిండ్లు భలే బాగుండింది, చల్లగా ఉండేది. ఆయన చుట్టూ నీళ్ళు పోతా ఉన్నాయి. అప్పుడు నాకు ఇప్పుడు నాకు దగ్గర దగ్గర 60 అయిపోయింది. అప్పుడే నాకు తెలదంటే ఇంక అంతకుముందు ఏ మహానుభావుడు ఆయన వచ్చి ఉన్నాడో తెలదు, ఎవరు పెట్టినారో తెలదు. అంతే మంచి ఇది మరి.
ఈ చెట్టు, ఈ చెట్టు ఈ మధ్యలో పెట్టారు.
ఈ చెట్లు ఈ మధ్యలో పెట్టినవి.
శివలింగం పూలు వస్తాయి కదా.
శివలింగం పూలు స్టార్ట్ అయినాయి పూలు. ఇప్పుడు సంవత్సరం అంతా పోస్తుంటాయి రెండు, ఆ మాను ఈ మాను. అట్లా కరెక్టే, మంచిదే బాబు. డెవలప్ లేదు.
అవును.
డెవలప్ లేదు.
డెవలప్ లేదు, ఎవరికి కొంచెం పెద్దగా తెలియదు, గుడి గుడి ఉన్నట్లు కూడా తెలియదు చాలా మంది.
తెలీదు. అది పబ్లిక్ చేసి పాపులర్ చేసి కర్ణాటక వాళ్ళు తగిలితే అది పైకి. ముందు కూడా కాళేశ్వరంలో అడిగినారంట, మేము డెవలప్ చేస్తాం ఏంటంటే వీళ్ళు ధర్మకర్తలు ఒప్పుకోలే.
అవును. అవును.
ఇది అంతా రెడీ చేయడం కల్లుపల్లి, బూతుపల్లి, అమరాజపల్లి, గుత్తివారిపల్లి ఇట్లా ఎట్ల కులంలో వచ్చి కూడా ఇదంతా ఈ కోనేరు కట్టడము, ఈ బండ పరడము, ఆ మెట్లు కట్టడము అంతా చేయండి. ఈ కల్లుపల్లిలో ఎక్కువ ఇక్కడ పని.
అవును. పైన ఇంకో గుడి ఉందా?
సుబ్రహ్మణ్య స్వామి గుడినే.
సుబ్రహ్మణ్య స్వామి గుడి. అది ఈ మధ్య కట్టిండేది.
ఈ మధ్య మేమే పనులు ఇచ్చింది.
మళ్ళీ అక్కడ ఒక ఆవు బొమ్మ ఉన్నారు కదా,
అది గోశాల అని ఒక ఆయన అర్జున్ రెడ్డిని ఇక్కడ కర్ణా ఆయన ఇట్లా రాయచూరు దగ్గర అర్జున్ రెడ్డిని గోశాల పెట్టాలని డెవలప్ చేయాలని చెప్పి ఆయన వాళ్ళ కమిటీ 10 మంది చేరి దాన్ని డెవలప్ చేయాలని చేసి, కానీ వాళ్ళు డెవలప్ చేయలే.
చేసేకి ఒకరు అంటూ ఎవరు లేరు.
ఉన్నారు. ఈ ఫస్ట్ స్టార్టింగ్లో ఆ రూమ్ కట్టడము, అక్కడ పైన రూమ్ కట్టడము, ఈ ఆయన్ని చిలగా చూడడము, చుట్టూరు 4 పిల్లర్లు వేయడము, అది దొడ్డల రంగమ్మ, దాకా రంగమ్మ, ఇదే ఎంట్రన్స్లోనే ఇల్లు ఉంది కదా పెద్ద బిల్డింగ్, వెంకటరెడ్డి ఆయమ్మ కొడుకు, శివారెడ్డి ఆయన కొడుకు, వాళ్ళు దీన్ని డెవలప్ చేస్తారు. దాని మెయింటెనెన్స్ అదే మేమంతా చేరి కూడా.
ఇంతకు ముందు నేను వచ్చినప్పుడు, ఇంతకు ముందు కూడా ఒకసారి వచ్చినాను. అప్పుడైతే ఇంత ఇదిగా లేదు, రోడ్డు అంతా గుంతలు గుంతలుగా ఉండింది. ఇప్పుడు కొంచెం పర్లేదు, రోడ్డు సదరంగా ఉంది.
అప్పుడు ఆయన ఈయన ఆయన వచ్చి రోడ్డు చేపించాడు. వైఎస్ఆర్ పార్టీ డిప్యూటీ చైర్మన్గా వీకోట బోయినపల్లి ఆయన వచ్చి దీన్ని రోడ్డు ఎత్తుకొని చేయి. ఇప్పుడు కాంట్రాక్టర్ కోటి రూపాయలు శాంక్షన్ కూడా అయింది దీనికి, సిమెంట్ రోడ్డుకి. అది ఎవడు ముందుకు రాలా.
అట్లా నీకు లేదు బాబు, డెవలప్ చేయాలంటే చుట్టూ రౌండ్ అప్ చేసేయాల.
చేస్తే ఇంకా డెవలప్ అయితే ఇంకా బాగుంటుంది ఇక్కడ. హ్మ్.
లోపల గొడ్డు కానీ మేక కానీ మనిషికి అంత గేటు పెట్టాల, లోపల కాపరం ఉండాల.
అవునవును. ఆ! హ్మ్.
మొన్న ఏనుగు వచ్చి ఇదంతా పెరికేసిందా, ఆ రూమ్ దుబ్బేసిందా.
హ్మ్. హ్మ్. హ్మ్.
నీకు లైట్లు ఉండి డామ్ ధూమ్ అంటాడు, ఏనుగులు రావు.
హ్మ్. ఇక్కడికొస్తే కూడా ప్రశాంతంగా ఉంది.
ప్రశాంతం కదా ఉండేది.
హ్మ్. చానా ప్రశాంతంగా ఉంది. గాలి చల్ల గాలి.
నీకు ఎప్పుడైనా రా.
మీకు కొండల మధ్యలో బాగుండాది ఇక్కడ.
ఇటు పక్కన అటు సైడ్ వాటర్, ఇటు సైడ్ వాటర్ మధ్యలో ఉన్నాడు ఆయన.
హ్మ్. ఇక్కడ చిన్న వాటర్ ఫాల్స్ కూడా ఉందంట కదా!
ఉండదు ఉండదు,
అది ఇప్పుడు నీళ్ళేమి రావట్లే.
లేదు నీళ్ళు లేవు.
హ్మ్.
అట్లా మహానుభావుడు నాకు తెలిసిన కాడికి నేను ఒకటో క్లాస్ 5 ఏళ్ళు 6 ఏళ్ళు నాకు అప్పటికి.
హ్మ్.
ఇదంతా గుండ్లు, నల్ల గుండ్లు వంక ఆడున్నాడు ఆయన.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆ విగ్రహాలు ఉన్నాయి, ఆ మధ్యలో ఉన్నాడు.
హ్మ్.
ఆ శిల సపరేట్ చేసింది, మళ్ళీ ఆ విగ్రహం సపరేట్ చేసింది.
హ్మ్. అది చూసాక కూడా విగ్రహము పాతకాలం విగ్రహం మాదిరే ఉన్నదది.
ఆయన చుట్టూ నీళ్ళే. అదే అంతకుముందు ఎవరో ఏం చెప్తారంటే ఆయన నిలిచినాడు అని అంటారు, పెద్దోళ్ళు చెప్తారు.
హ్మ్. హ్మ్. చానా చోట్ల విన్నాను. స్వయంభూ శివలింగం అంట ఇక్కడ ఉండేది అని విన్నాను అందుకనేసి.
స్వయం శివలింగమును కరెక్టే, అది నిజమే బాబు, చాలా మంది చెప్పినారా.
హ్మ్.
ఎట్లా ఆయన దయ దీన్ని డెవలప్ చేయాలంటే
ఇది సోమవారం, సోమవారం ఎవరన్నా భక్తులు వచ్చేది, పోయేది ఉంటదా?
కంటిన్యూగా సోమవారం కంటిన్యూగా నేను
హ్మ్. హ్మ్. సోమవారం మాత్రమే.
మిగిలాటప్పుడు కూడా వస్తూ ఉంటారు,
మళ్ళీ ఇప్పుడు వానలు గాన వచ్చిందంటే ఆ వాటర్ ఫాల్స్ కోసము, చూసేదానికోసము ఇట్లే వస్తారంతే.
చూసేందుకు వస్తారు. మామూలుగా కూడా ఒకవేళ ఆ రోజే కాకుండా కూడా మళ్ళీ ఇలా టైంలో కూడా వస్తూ ఉంటారు, వస్తారు పోతారు.
హ్మ్. హ్మ్.
ఆకర్షణ బాగుంది.
హ్మ్.
ఆయన దగ్గరికి వచ్చి వరపన్నులకు మగబిడ్డలు ఇస్తాడు ఆయన, వేరే లేదు, మగబిడ్డలే ఆయన.
హ్మ్.
ఇక్కడ పెళ్ళిళ్ళు జరుగుతుంది.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు నేను 4 ఏళ్ళు 4 ఏళ్ళు అయిపోయాయి. 4 ఏళ్ళ నుంచి ప్రతి సోమవారము ఉదయం 4:30కి 5కి వచ్చేస్తా. వచ్చి కోనేటిలో స్నానం చేసి ఇదంతా శుభ్రంగా తోయేసి నీట్గా తోసేసి ఆ లోపల తోసి కడిగేసి వెళ్ళిపోతాను నేను.
హ్మ్.
ప్రతి సోమవారం 4 ఏళ్ళు నుంచి చేస్తున్నాను. నేను ఎన్ని రోజులు ఉంటానో అన్ని రోజులు చేస్తాను.
హ్మ్. హ్మ్.
అట్లా నీకు చుట్టూరా ఏమిటంటే ముళ్ళు కమ్మి తీసేయాలా, పెద్ద బందోబస్తు బాగుండాలి.
హ్మ్. అంటే ఇప్పుడు చుట్టుపక్కల అడవిలో ఉండే జంతువులు ఇక్కడ రాకుండా ఉండాలా?
ఏమి జంతువులు రాకుండా కూడా ఏనుగులు రాకుండా చాలు,
ఆ!
ఏనుగులు రాకుండా చాలు. అది అడిగేది నా ఫుడ్ ఉంటేనే వస్తాయంటే రావు.
అవును.
మొన్న
ప్రశాంతంగా ఉంది ఇక్కడ.
నీకు ఏప్రిల్ మే జూన్లో కూడా, జూన్ జూలైలో కూడా రా, చల్లగా ఉంటుంది.
ఇప్పుడు బయటకు అగ్గిలాగా ఉంటుంది.
చల్లగా అంతా మారిపోయింది.
ఆయన మహానుభావుడు బా.
అంతా దేవుని లెక్కలే.
జలకంఠేశ్వరుడు. అప్పుడు బాబు చుట్టూరా నీళ్ళు. మాన్లు.
ఇప్పుడంటే అడ్డగాళ్ళు ఏమైనా వేసినారా ఎక్కడన్నా నీళ్ళకి?
లే, లే, లే.
ఈ పక్క వచ్చేదానికి.
వచ్చేదానికి ఇంటే ఇంక లోపలంతా లోడి ఈ సిమెంట్ గిమెంట్ వేసి బ్లాక్ అయిపోయింది నీళ్ళు. నందిలో వస్తున్నాయా?
అంటే ఇక్కడ ఊరుతాయా నీళ్ళు?
నందిలో వస్తున్నాయి నీళ్ళు. వెనకాల వస్తాయి నీళ్ళు. ఒకటి ఇంకోటి బోర్లు ఎక్కువైపోయినాయి.
అవునులే, ఇప్పుడు బోర్లు.
అప్పుడు బోర్లు లేవు, ఏడ చూడి బోర్లే. వచ్చే వాటర్ అంతా బోర్లు
వాటర్ కూడా నిలిచిపోయినాయి.
అట్లా బోర్లు ఎక్కువ. తీగలు, మాన్లు తీగలు ఉంటే తీగలు పట్టుకొని ఉయ్యాలు ఊగేది. ఎంత ఇది ఉంది తెలుసునా? ఎంత మొగిలి, ఈ కోనేటి కాడ మొగిలిపోదా పెద్ద గుంత ఇది నీళ్ళు.
అవును, అప్పుడు మొగిలిపొద ఆడ ఒక చెట్టు ఉంది.
అది దాని సంబంధం అది.
ఇదంతా ఉండింది.
దాని సంబంధం అది.
అంతా కొంచెం క్లీన్ చేసి ఇప్పుడు తగ్గించినారు. అయిపోయింది, నేను ఒక 5-6 సంవత్సరాలు అయిపోయింది ఇక్కడికి వచ్చి.
మీదెవరు?
మాది ఇప్పుడు ఇక్కడ పలమనేరు, నేను బయట ఉంటాను. పెళ్లి.
జరుగుతుంటాయి పెళ్ళిళ్ళు కూడా. కరోనా అప్పుడు చాలా పెళ్ళిళ్ళు జరిగినాయి ఈడ.
బాగా ఇప్పుడు ఎవరికి అంత స్తోమత లేని వాళ్ళంతా గుడి దగ్గరకు వచ్చి చేసుకునే వాళ్ళంతా ఇక్కడ బాగుండదు ప్లేస్, పెళ్ళిళ్ళు చేసుకునే కానీ.
ఒకటి స్తోమత ఉండేవాళ్ళు కూడా కానీ చేసుకుంటే మంచిది, అందరూ చేసుకుంటారు.
అంటే జనాలు ఎక్కువ వస్తే ఇక్కడ చాలు కదా.
ఓయబ్బా, పైన పెద్ద సైడ్ ఉంది.
ఉండాది. పెట్టినారు కొంచెము ఇది. ఒక్క పువ్వు అయితే వచ్చింది.
కొంచెం లెవెల్ చేసి పెద్ద కళ్యాణ మండపం
ఇక్కడ వరకు కట్టేసి, కూడా లెవెల్ చేసేది ఉంటే బాగుంది.
కళ్యాణ మండపం కట్టేసి చుట్టూ రౌండ్ వేస్తే నీకు మంచి డెవలప్ అవుతుంది, ఆదాయం కూడా ఉంటుంది. డెవలప్ చేయాల, డెవలప్ చేయకుంటే కాదు, కష్టం కదా. అదే వెంకటరెడ్డిని ఆయన వెంకటేశ్వర. మేము అప్పుడు కమిటీ దారులు కూడా కమిటీ కావాలని అడుక్కుంటే వాళ్ళు వదల. మేము మా పూర్వపు నుంచి వచ్చిండేది, మేము వదలం దాన్ని అంటే సర్లే అని గమనించి.
సరే, పైన పోయి వీడియో తీసుకొని వస్తాను.
సరే, డెవలప్ చేసుకుంటే ఆయన దయ అది.
అంతే.
మనదే.
గైస్, ఇంతటితో ఈ వీడియోని కంప్లీట్ చేస్తున్నాను. వచ్చే వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు టేక్ కేర్, బాయ్.